ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ చిత్రపటాలకు పాలాభిషేకం ఏర్పాటు చేశారు. ఎన్టీఆర్ జిల్లా విజయవాడ డివిజన్ పరిధిలోని ఎన్టీఆర్ జిల్లా స్టాఫ్ రిపోర్టర్ చేని రాంబాబు. విజయవాడ డివిజన్ పరిధిలోని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ ఆలయాల నాయిబ్ బ్రాహ్మణ బార్బర్స్ కార్మిక సంఘాల సంయుక్త కార్యాచరణ కమిటీ జేఏసీ వారి ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ చిత్రపటాలకు పాలాభిషేకం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా జేఏసీ అధ్యక్షులు గుంటుపల్లి రామదాసు మాట్లాడుతూ, రాష్ట్రంలో అన్ని దేవాలయ కేశఖండనశాల నాయిబ్ బ్రాహ్మణులు అందరూ విజయవాడలో శ్రీ కోదండరామస్వామి కళ్యాణ మండపంలో హాజరవటం సంతోషదాయకమని, రాష్ట్రంలో కేశఖండనశాలలో పనిచేయుచున్న నాయి బ్రాహ్మణులకు ముఖ్యమంత్రి ఇరవై ఐదు వేల రూపాయల జీతం ప్రకటింపచేసిన సందర్భంగా జేఏసీ సభ్యులందరూ కలిసి ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి చిత్రపటాలకు పాలాభిషేకం చేయడం శుభ పరిణామమని ఆనందం వ్యక్తపరుస్తూ ప్రకటించిన ఇరవై ఐదు వేల రూపాయల జీతాన్ని త్వరితగతిన అమలు చేయాలని కోరారు. అనంతరం రాష్ట్ర స్థాయి బ్రాహ్మణ ఆలయ జేఏసీ నుండి నూతన కార్యవర్గం సభ్యులను ఎన్నుకున్నారు. గౌరవ అధ్యక్షులుగా కొలిపాక బ్రహ్మం పెనుగంచిప్రోలు దేవస్థానం, గౌరవ సలహాదారులుగా గండిరెడ్డి రాము సింహాచల దేవస్థానం, అధ్యక్షులుగా గుంటుపల్లి రామదాసు శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామివారి దేవస్థానం, ప్రధాన కార్యదర్శిగా ఏలూరి శ్రీనివాసరావు పెనుగంచిప్రోలు దేవస్థానం, కోశాధికారిగా అమలాపురపు గౌరీ లక్ష్మీ నారాయణ శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి దేవస్థానం, ఉపాధ్యక్షులుగా మయూరి సాయిబాబు శ్రీశైలం దేవస్థానం, సహాయ కార్యదర్శి పసుపులేటి సత్యనారాయణ అన్నవరం దేవస్థానం, జిల్లా కన్వీనర్ మెంబర్స్గా వల్లూరి పవన్ కుమార్ ద్వారకా తిరుమల, మయూరి శ్రీనివాసరావు నిదనంపాటి దేవస్థానం, రౌతు సురేష్ వివుపల్లి, సురేయపాలెం రామకృష్ణ కామాక్షి తాయా దేవస్థానం, కనుమర్ల రంగస్వామి ప్రకాశం జిల్లా, కోవూరి కృష్ణారావు అరసపల్లి, కందికొండ సింహాచలం రామతీర్థం, ఎం బాబు కాణిపాకం, వడ్డాడి కనకరాజు సింహాచలం, కోవమంచలి రాజు అనకాపల్లి, సుందరపల్లి దాసు విజయవాడ, సన్నగల నీరజ్ కుమార్ ఆరు వందల ఇరవై ఎనిమిది, శివ సత్యనారాయణ శ్రీశైలం, ఆర్వి రమణ మరియు పురం చెన్నకేశవరావు వారి ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది.
మరి ఆ రోజు శ్రీశైలం గాంధీ గారు ట్రాన్స్పోర్ట్ కమిషనర్ గారు మరి ఆయన వెనకుండి నడిపిస్తూ వైభవ రాము గారు ప్రెసిడెంట్ పెట్టి కొంతమందిని ఏర్పాటు చేసి జేఏసీ శ్రీశైలం నుంచి ఆరంభమైంది. ఆ శ్రీశైలాన్ని మన అందరం మనం దర్శించుకోవాలి. అక్కడి నుంచి మొదలైంది కనుకనే మొదలైన తర్వాత మధ్యలో కొన్ని పోస్టులు ఆగటం కారణం వల్ల మరి విజయవాడ నుంచి వచ్చేసి మరి జేఏసీ మరి మీరు నడుపుతారా బాబాయ్, మరి మేము మరి మనం నడుపుకుందామని చెప్పేసి మీకే అవకాశం ఇస్తామని చెప్పేసి పెనగంచిపల్లికి అవకాశం ఇస్తే లేదు మనందరం కలిసికట్టుగా పనిచేస్తుందని చెప్పేసి రామదాస్ గొప్ప చెప్పేసి రామదాస్ గారికి గొప్ప చెప్పిన తర్వాత మరి కనకదుర్గమ్మ వారు మనకి మన అందరం నుండి మనకి మన అందరం కూడా కూడా ముఖ్యంగా ఏంటంటే మనకి మొట్టమొదటి నుంచి కూడా కూడా సంఘానికి కట్టుబడి చేసేవాళ్ళు ఏ ఒక్క పదవి ఇచ్చినా కూడా సరైన కట్టులో పనిచేసే నాయ బ్రాహ్మణులకి ఇస్తేనే దాని నష్టం నా కష్టం తెలుస్తుంది. కానీ ఏం ఉద్యోగాలు చేసుకునే వాళ్ళకి, ఏమో మరి ఏసీలో పండుకునే వాళ్ళకి రకరకాలు ఇస్తే వాళ్ళకి ఏం అంతు బాగా ఎవరికైనా ఇక్కడ మీటింగ్ పెట్టాలి, ఎట్టించి మనం మాట్లాడాలి, ఎట్టించి మనం చేసుకొస్తే కొలికి తీసుకురాకుండా చెడగొట్టాలి, కాసేపు ఆ సంఘంలో కాసేపు ఈ సంఘంలో ఉండటం కరెక్ట్ కాదు. మన సంఘంలో పనిచేసే వ్యక్తికే ఏ పోస్ట్ ఇచ్చినా సరే సంఘంలో పనిచేసే వ్యక్తికి ఇస్తేనే నష్ట నష్టాలు మొత్తం తెలుస్తాయి. బాబు గారికి మనం ఒకటే చెప్పాను నేను జనార్దన్ గారికి, మరి ఐదు వేల రూపాయలు ఎలక్షన్ ముందు మేనిఫెస్టోలో పెట్టారు, కరెంటు పెట్టారు, ఐదు వేల రూపాయలు పెన్షన్ పెట్టారు. ఐదు వేల రూపాయల గురించి పాలాభిషేకం ప్రతి దేవాలయాల్లో పాలాభిషేకం చేయించాను. ఎందుకంటే నేను కావాలి, నా స్వార్థం కూడా ఉంది. మన ముందు రూట్ వేస్తే అన్ని దేవాలయాల్లో కూడా చేస్తానని చెప్పేసి నేను కావాలని చెప్పేసి పెనగంచిపల్లి దేవస్థానంలో నేను పెట్టాను. నేను తెలుగుదేశం పార్టీలో రాష్ట్ర సభ్యుడిగా పనిచేస్తున్నాను. ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టిగా తెలుగుదేశం పార్టీ పనిచేస్తున్నాను. పెనగంచిపల్లి దేవస్థానం నుంచి మేము ఎక్కడ కూడా కూడా ఎవరు కూడా రూపాయి ఇవ్వటం కానీ అబద్ధాలు మాత్రంగా చేయటం కరెక్ట్ కాదని నోరు అదుపులో పెట్టుకోని చెప్పేసి నేను సభాముఖంగా తెలియజేస్తున్నాను. నోరు అదుపులో పెట్టుకోకపోతే మీ చరిత్రలు కూడా బయట తీస్తే చాలా ఉంటాయి. మీరు మనం గెలుకోవద్దు. సంఘం అంటే ఊరినే ఉందా, సంఘం అంటే ఊరినే నడుతుందా, ఏమీ లేకుండా ఎక్కడ గేట్ కాడ ఎవరికి లేకోకుండా రూపాయి లేకుండా పని అయితే ఊరినే పని అయితే ఇరవై వేల రూపాయలు కష్టపడ్డామంటే మామూలు కష్టపడలేదు. మా రక్త రక్త మాసం దారపోసి మేము ప్రయాణం చేసుకుంటూ మేము ముందుకు వచ్చాం. చిన్న విషయం కాదు. ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఇరవై వేల రూపాయలు ఇవ్వడానికి మరి ఎన్ని కడప ఎన్నిసార్లు పోయాం. పెనగంచిపల్లి దేవస్థానం, విజయవాడ దేవస్థానం తప్ప ఏ దేవస్థానం కబురు పెట్టినా కూడా నాకు పని ఉంది, మేము రావాలి కాదు, మాకు అంత వచ్చింది రకరకాలు చెప్పినా కూడా కూడా మేము కడప ప్రయాణం ఆపలా. ఎవరో ఒకరు మనం వెళ్దాం, మన కులానికి న్యాయం.